Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే బాలామృతంతో అయితే ఇంకొక కొత్త వెరైటీ రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఎందుకు అది ఏంటి అనుకుంటున్నారా? సో బాలామృతంతో అయితే బిస్కెట్లు అయితే చేయబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుకైతే బాలామృతం పిండి అయితే మీకు చూపించాను కదండి, రెండున్నర కేజీల దాకా అయితే ఉంది. సో నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను. డైరెక్ట్గా అయితే ఇంకా మిక్సీ చేద్దామని చెప్పేసి అయితే ఒక కప్పుకి ఒక పావు కప్పు దాకా అయితే చక్కెర అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ బాలామృతంలో మనకు కొద్దిగా షుగర్ అనేది ఉంటుంది కాబట్టి సో దానికి తగ్గ క్వాంటిటీలోనే అయితే తీసుకున్నాను షుగర్ అనేది. ఇంకా ఫైనల్గా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు చూపించాను కదా, చాలా మెత్తగా అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పావు కప్పు దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను, రిఫైండ్ ఆయిల్. ఇంకొక పావు కప్పు దాకా అయితే కొద్దిగా పెరుగు అనేది వేసుకొని మంచిగా విస్కర్ అయితే కలుపుకుంటున్నాను అనమాట. సో మనం కలిపేటప్పుడు బబుల్స్ లాగా రావాలి, చాలా పర్ఫెక్ట్గా వస్తే అందులోకైతే మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పిండి అనేది అందులోకి అయితే కలుపుకోవాలి. కలుపుతుండేటప్పుడు మనకి బబుల్స్ కానీ అట్లాంటివి ఏమీ రాకూడదు. అట్లాగా వచ్చాయనంటే సో ఇంకా మనం చేసే బిస్కెట్లు అయితే క్రాకర్స్ వచ్చేసి పాడైపోతాయి అన్నమాట. సో ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇట్లాగా కలుపుకుంటూ వెళ్ళాలి. చాలా వరకు లూజ్ ప్యాటర్న్ కాకుండా కొద్దిగా అట్లాగా అంత టైట్ కాకుండా కొద్దిగా లూజ్ కాకుండా కొద్దిగా మీడియం సైజులోనైతే మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మనకి ఒకవేళ నేను ఇప్పుడు ఈ నూనె ఈ పెరుగు ఈ కంట ఇది అనేది మనకు చాలకపోతే కొద్దిగా పావు కప్పు దాకా అయితే కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, పాలు వేసేసిన తర్వాత అయితే ఇట్లాగా గట్టిగా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దీనికైతే నేను సింపుల్గా అయితే ఈ ఇడ్లీ పాత్ర అయితే ఉంటుంది కదండి, సో అందులోకి అయితే నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నూనెలో అద్దుకొని అయితే మంచిగా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇటువైపు వచ్చేసి ఇడ్లీ పాత్రలో అయితే కొద్దిగా అయితే ఇసుక అనేది వేసుకుంటున్నాను అనమాట. సో మనం నార్మల్గా కేక్ ఎట్లాగ చేస్తామో అదే సింపుల్గా అనమాట చేసుకోవాలి. ఇంకా వచ్చేసి ఇక్కడ పా వాడని ఒక పాత బౌల్ లాంటిది అయితే నేను వేసుకున్నాను అనమాట, గ్యాస్ మీద ఉండే గిన్నె లాంటిది. సో ఇంకా దాని మీద ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను ఆల్రెడీ పెట్టుకున్నాను కదండి ఇడ్లీ పాత్రలో ఇవనేవి బిస్కెట్స్ అనేవి. సో అందుకని చెప్పేసి అయితే అవన్నీ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. గట్టిగా ఒక అరగంట అయితే మినిమం ఒక పావు గంట అయితే పట్టిందనమాట. చూడడానికైతే అసలు ఉడుకుతాయో లేదో, ఫస్ట్ టైం కదా నాకు కూడా ఎట్లాంటి రెసిపీ అని నేను కూడా కొద్దిగా టెన్షన్గా అయితే ఫీల్ అయ్యాను. ఇంకా ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇంకా టేస్ట్ అనేది ఇంకా మాటల్లో చెప్పలేదనమాట, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇసుక కూడా కొద్ది కలర్ అనేది షేడ్ అయ్యింది. అట్లా షేడ్ అయితేనే మనకి ఈ బిస్కెట్స్ అనేవి మంచిగా కుక్ అయినట్టు అనమాట.
ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నేనైతే కొద్దిగా స్పూన్తో అయితే తీస్తున్నాను, కొద్దిగా వేడిగా అయితే ఉంది. సో ఇంకా ఇడ్లీ పాత్రకి ఆయిల్ అప్లై చేసుకుని పెట్టుకుంటే మనకి ఇంకా బాగా అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అసలు విరగలేదు, లోపల కూడా మంచిగా అయితే కుక్ అయ్యింది. సో క్రాకర్స్ అనేవి వేయట్లేవు, చాలా సింపుల్గా అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక రౌండ్ అయితే వేసుకొని అయితే పెట్టాను, ఎట్లా వస్తాయి ఏమో అని. ఇది రెండోసారి అనమాట. తీసి చూస్తే నాకు చాలా బాగా వచ్చాయి అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఇంట్లో ఖచ్చితంగా ఈ బాలామృతం పిండి ఉంటే పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ లాగా అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా అయితే తింటారు. అండ్ ఈ పిండి అనేది పిల్లలు కూడా చాలా హెల్దీ అనమాట. సో అందుకని చెప్పి నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. అసలు చాలా బాగుంది. ఇదే అన్నీ ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే మనకనేది చక్కగా వస్తాయి అన్నమాట బిస్కెట్స్. ఇంకా ఫైనల్గా అయితే అన్ని బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంది, సింపుల్గా అయితే అయిపోయింది అనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.